Hi friends, I P L రెండు వేల ఇరవై ఐదు కోసం ధోని పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతున్నాడని తెలిసింది. గత సీజన్లో మోకాలి నొప్పితో సర్జరీ చేయించుకున్న అతడు ప్రస్తుతం ఈ సీజన్ కోసం ఫుల్ ఫిట్గా తయారయ్యాడట. త్వరలోనే అతడు CSK ప్రీ సీజన్ క్యాంప్లో జాయిన్ అవ్వబోతున్నాడని సమాచారం అందింది. ఈ విషయాన్ని ధోనీకి బాగా దగ్గరైన ఓ వ్యక్తి తెలిపారు. ఆటగాడిగా కన్నా ఎక్కువగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో మహేంద్రసింగ్ ధోని ఆడనున్న సంగతి తెలిసిందే. చెన్నై సూపర్ కింగ్స్ అతడిని అన్ క్యాప్ ప్లేయర్గా రూ. నాలుగు కోట్లకు దక్కించుకుంది. అతడు కెప్టెన్గా వ్యవహరించకపోయినప్పటికీ జట్టులో అతడి క్రేజే ఏమాత్రం తగ్గలేదు. ఈ సీజన్లో మహీ CSK జట్టుకు ఓ ఆటగాడిగా కన్నా ఎక్కువని ధోనీకి సంబంధించిన ప్రతినిధి పేర్కొన్నారు. ధోని ఫిబ్రవరి ఇరవై ఐదున చెన్నైకి వచ్చి జట్టుతో కలవనున్నారు. ఆయన చాలా కాలం నుంచి ఫారెన్లోనే ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన సిఎస్కేతో కలవనున్నారు అని సదరు ప్రతినిధి తెలిపాడు. ధోని గత సీజన్లో మోకాలి గాయంతో ఇబ్బంది పడిన సంగతి తెలిసిందే. దీంతో అతడు సర్జరీ కూడా చేయించుకున్నాడు. ఈ విషయానికి గురించి సదరు ప్రతినిధి మాట్లాడుతూ, ధోని ఇప్పుడు పూర్తి ఫిట్గా ఉన్నారు. ట్రైనింగ్ బాగా చేస్తున్నారు. ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారు. ప్రతీది చేస్తున్నారు. అలా అని మీరు ఇరవై మూడు ఏళ్ల కుర్రాడి ఫిట్నెస్తో నలభై మూడు ఏళ్ల వ్యక్తి ఫిట్నెస్ను పోల్చడం సరికాదు. అయినా కానీ ఎంతో మంది యువకుల కన్నా మహి ఎన్నో రెట్లు ఎక్కువగా ఫిట్గా ఉన్నారు అని పేర్కొన్నాడు. తొలి మ్యాచ్ ఎవరితో అంటే మార్చి ఇరవై రెండు నుంచి తెరలేవనున్న ఈ క్యాష్ రిచ్ లీగ్లో చెన్నై సూపర్ కింగ్స్ తన ఓపెనింగ్ మ్యాచ్ను ముంబై ఇండియన్స్తో మార్చి ఇరవై మూడున ఆడనుంది. చెన్నై చిదంబరం స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. రుతురాజ్ గైక్వాడ్ ఈ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.